రావాలి. ఆ బ్యాట్ నాకు ఇచ్చి, నేను ఆడుకుంటా. నాకు ఇచ్చే బ్యాట్ ఇచ్చి, బ్యాట్ ఇచ్చి. బ్యాట్ ఉంటే అసలు నడవట్లే నువ్వు. నడు ఇక, నడు నడు.
గుద్ది నాయనమ్మ గుద్ది
ఎవరే
గుద్ది
ఆగాను.
Done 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 దిశ నానేది.
అవ్వ రన్ రన్ చేస్తున్నావు ఎందుకే? ఎందుకే రన్ రన్ చేస్తున్నావు? చెయ్యొద్దే. అవ్వ రన్ రన్ చేస్తున్నావే. ఎందుకే మళ్ళీ రన్ రన్ చేస్తున్నావు? ఇంకా రన్ రన్ చేస్తున్నావు ఎందుకే? ఇంకా రన్ రన్నా అంత దూరమా? ఎందుకే? అమ్మ మళ్ళీ ఎందుకే?
గూస్బెర్రీ అందుకు.
గూస్బెర్రీ గూస్బెర్రీ అందతలేదే. గూస్బెర్రీ గూస్బెర్రీ అందతలేదే.
చీ చీ
Feel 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 feel. చెట్లు అంటుకోకూడదంట మనరాలు. ఫీల్ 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 అంటుంది, అంటుకోకూడదని ఫీల్ ఫీల్ అంటుంది. చూపి అమ్మా ఎట్లా అనాలి? చూపి చెట్లు చూపి అమ్మా, దగ్గరకు వచ్చి చూపి ఎట్లా అనాలమ్మా? చెట్లు అంటుకోకూడదమ్మా, చెట్లు అంటుకోకూడదా? ఏం చేయాలి
అంబలేసుకొని అక్కడికి పుచ్చకాయ
అమ్మా? అమ్మా పుచ్చకాయ తెచ్చుకోవాలా? ఎక్కడా ఎక్కడా?
అక్కడ అక్కడ
పైసలు అయ్యి మరి పుచ్చకాయ తేవాలంటే పైసలు అయ్యి అయ్యానా పైసలు? మరి బ్యాగ్ ఏది? గొడుగేది? గొడుగేది? బ్యాగ్ ఏది
అంబలేది అంబలేది
అమ్మా? అంబ్రిల్లనా? నాయనమ్మ దగ్గర ఉంది
అంబలేది
అంబ్రిల్లా, నాయనమ్మ దగ్గర ఉంది
దంతి
అమ్మా.
దన్ అందుకుంది అంద
అడ్డ అమ్మా ఎండగుందా? ఓకే ఓకే అమ్మా.
వెళ్ళద్దు నువ్వు నువ్వు వెళ్ళద్దు
నేను వెళ్ళొద్దా?
అను
సరే వెళ్ళంలే, వెళ్ళలేవే.
అమ్మా అంబెల్లో వేసుకుని వెళ్దామా? సరే తల్లి, సరే బంగారమ్మా, నువ్వు చెప్పినాక నేను ఎందుకు కాదంటాను? ఎందుకే అసలు ఇవాళ వాకింగ్ లేదు, ఎత్తుకోవటం ఎందుకే నయా పైసా కాదు. అది నాకు ఒక మాట విను. అసలు నువ్వు ఇవాళ నయా పైసా చేయలే నువ్వు, అన్ని ఆటలు పాటలు మాటలు.
నాన్న బాయ్. నాన్న ఏది? అక్కడ ఎక్కపోయారు.
ఆ. ఆఫీస్ హాయ్ మ్యాన్. అన్న హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అన్నకి, హాయ్ చెప్పు.